అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ టూ ముప్పై ఐదో భాగం. రచయిత వనజ గారు. ఓకే, మరి మీ అమ్మ రేపు రమ్మంది కదా, ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్తావా లేక నా దగ్గరే వదిలేసి వెళ్తావా అని ఏఆర్ అడగటంతో, అబ్బా అమ్మ ఇంకాసేపు ఆగిన తర్వాత ఫోన్ చేయొచ్చు కదా, అసలు నీకు ఈ థాట్ ఎందుకు వచ్చింది, ఏం జరిగిందని మనసులో అనుకుంటూ ఏం చెప్పాలో తెలియక అలా సైలెంట్ అయిపోయింది సీత. చెప్పండి మేడం, మామూలుగా అయితే లొల్లడా వాగుతారు కదా, మరి ఇప్పుడు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ రావడం లేదేంటి అని ఏఆర్ అడగటంతో, ఏమో తెలియదు, నాకైతే నిద్ర వస్తోంది అని ఆద్యని చంకనేసుకుని ఆదిత్య నడిపించుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోయింది సీత. ఎంతసేపు మేల్కొని ఉన్నాడో తనకే తెలియదు. అలా ఆలోచిస్తూ సోఫాలోని జాగారం చేశాడు ఏఆర్ బాబు. టాబ్లెట్స్ మత్తుకి పిల్లలు నిద్రపోయే వరకు అతి కష్టంగా మేల్కొన్న సీత వాళ్ళు పడుకోగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా నిద్రలోకి జారుకుంది. ఎర్లీ మార్నింగ్ లేచే అలవాటున్న సీతకి టాబ్లెట్స్ ప్రభావంతో పొద్దున ఏడైనా కూడా ఇంకా మెలకువ రాకపోవడంతో పిల్లల్ని పట్టుకుని అలాగే నిద్రపోయి ఎనిమిదిన్నరకి నిద్ర లేచింది సీత. కానీ అప్పటికే పిల్లలు లేచి తనని లేపడానికి ట్రై చేస్తూ ఉండేసరికి ఇక ముగ్గురు కలిసి ఫ్రెష్ అయ్యి ఒకేసారి హాల్లోకి వెళ్ళేసరికి తెల్లవారుజామున పడుకున్నాడో లేక జస్ట్ అలా కళ్ళు మూసుకున్నాడో అర్థం కాకుండా ఉంది ఏఆర్ పొజిషన్. సోఫాలో అలాగే పడుకొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. అంతలో పిల్లలు ఇద్దరు నాన్న అంటూ మీదకి ఎక్కడంతో ఇద్దరిని పక్కకు నెట్టేసిన ఏఆర్, ఇక నుండి మీకు అమ్మ మాత్రమే ఉంటుంది, నేనెవరో అని చెప్పడంతో ఆదిత్య సీత ఏఆర్ వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటే ఆద్య మాత్రం తన బాత్ టాయ్ తీసుకొని సీత వైపు విసిరేసింది. బొమ్మ తనకి తగలకుండా చెయ్యడ్డం పెట్టుకున్న సీత ఎందుకే నన్ను కొడుతున్నావని అడగటంతో, నువ్వు నాన్నని తిట్టి అందుకే నాన్న వద్దు అని అంటున్ను చెప్తున్న ఆద్య మాటలు అర్థం చేసుకున్న సీత, అమ్మ నాన్నకూచి నేను మీ నాన్నని ఒక్క మాట కూడా అనలేదే, ఆయన్ని ఏవేవో అర్థం చేసుకుని ఇంకేవేవో అనుకుంటున్నాడని దగ్గరికి వచ్చి చెప్పడంతో సీత వైపు చూశాడు ఏఆర్. అతని కళ్ళు ఎర్రగా ఉండటం చూసి ఇక ఆమెకు అర్థమైపోయింది ఏఆర్ రాత్రంతా అసలు నిద్రపోలేదని. కానీ దానికి కారణం ఏంటో సీతకు అంతు చిక్కలేదు. అందుకే ఇంకేం మాట్లాడకుండా పాలు కాచడానికి కిచెన్లోకి వెళ్ళిపోయింది అనడం కంటే వెళ్ళి తప్పించుకుంది అనడం బెటర్ ఏమో. ఆద్య ఇవన్నీ నాకు అస్సలు ఫికర్ లేదు అన్నట్టు ఏఆర్ ఒడిలోనే చేరిపోతే ఆదిత్య మాత్రం అతని చేయి పట్టుకొని నాన్న అమ్మ ఇద్దరూ కావాలి అని స్పష్టంగా చెప్పడంతో వాడి తల నిమిరి ఇంకో తడిపై వాణ్ణి కూర్చోపెట్టుకొని ఏఆర్ చూస్తూ ఉన్నాడు పిల్లలిద్దరినీ. పిల్లలిద్దరికీ పాలు తాగించి తను కూడా ఏఆర్ చూపుల భాషని అర్థం చేసుకుంటూ కాఫీ కలుపుకోకుండా పాలు తాగేసి ట్యాబ్లెట్స్ వేసుకొని టిఫిన్ కోసం ప్రిపేర్ చేయటం ఇక కథన తొక్కుతున్న టైంలో టిఫిన్ మా ఇంట్లో ఎందుకులే, ఎలాగో వెళ్ళిపోతున్నావు కదా, మంచి రెస్టారెంట్లో పిల్లలు నువ్వు మీ అమ్మ తినేయండి అని ఏఆర్ అనడంతో అలాగే సార్ తప్పకుండా మంచి హోటల్లో రుచికరమైన టిఫిన్ తింటాము కూర్చొని అని చెప్పి కోపంగా ఏఆర్ మీద మీదకొస్తున్న సీతని తన కాలు అడ్డం పెట్టి ఆదిత్య ఆద్య మధ్య గ్యాప్లో పడేలా చేసుకున్నాడు AR. ఈ పిల్ల రాత్రి ఏం చెప్పకుండా కాల్ కట్ చేసింది, ఇంతకీ వస్తుందా రాదా, పోనీ వద్దామనుకున్నా కూడా ఆ AR పంపిస్తాడా తనని అని అనుకుంటూ ఆలోచిస్తూ అక్కడ మేరీ కూడా రాత్రంతా నిద్రపోలేదు. పొద్దున్నే లేవగానే ఇద్దరి బట్టలు కలిపి ఒక బ్యాగ్లో ప్యాక్ చేసి హాస్పిటల్కి బయలుదేరింది మేరీ. నిన్న సీతని జాయిన్ చేసిన హాస్పిటల్ ముందు బ్యాగ్తో నిలబడి ఉన్న మేరీని కొంతమంది వింతగా, ఇంకొంతమంది పేషెంట్ కోసం వచ్చిన సపోర్టర్గా చూసుకుంటూ లోపలికి బయటికి వెళ్ళిపోతుంటే మేరీ మాత్రం సీతకే కాల్ చేస్తూ బిజీగా ఉంది. ఆమె ఎదురుచూపులకు ఫలితంగా అరగంట తర్వాత ఒక బ్యాగ్ మూసుకుంటూ ఆద్యని చంకలో ఆదిత్య చేయి పట్టుకొని తన ముందుకొచ్చిన సీతను చూసి, పిల్లలిద్దరిని తీసుకొచ్చేసావా సీత? మనకొచ్చే ఇయర్నింగ్స్తో వీళ్ళిద్దరిని చూసుకోగలవా? మీకు నేను ఏం చెప్పాను? ఆదిత్యని ఒక్కడినే తీసుకొని ఆద్యని అక్కడే వదిలిపెట్టి రమ్మన్నాను కదా అని మేరీ సీరియస్గా చెప్పడంతో సీత ఏమీ మాట్లాడకుండా వెళ్దాం పదమ్మా అని అంది. వీళ్ళిద్దరినీ వేసుకొని ఎక్కడికి వెళ్తాం? ముందు పిల్లల్ని వదిలించుకో పద. లోపలికి వెళ్ళి హాస్పిటల్లో ఎక్కడో చోట కూర్చొని పెడితే ఆ ఏఆర్ఏ వచ్చి కనుక్కొని తీసుకెళ్ళిపోతాడు. నీతో ఇంకా ఏం సంబంధం ఉండదు. మనిద్దరం వేరే ఊరికి వెళ్ళి ఏదైనా జాబ్ చేసుకుంటూ బతికేద్దాం. పిల్లలు మాత్రం మనతో వద్దని చెప్తున్న మేరీ వంక కాస్త ఆశ్చర్యంగా ప్లస్ కోపంగా చూసింది సీత. అమ్మ నువ్వేమంటున్నావు? చర్చిలో నేను లీగల్గా ఆదిని దత్తత తీసుకున్నాను. ఇంకా ఆదిత్యను నేనే తీసుకొచ్చాను. వీళ్ళు వీళ్ళిద్దరిని వదిలిపెట్టేసి నీతో రమ్మని చెప్పడం అసలు ఏమన్నా న్యాయంగా ఉందా అమ్మా అని సీత కొంచెం దీనంగా అడగటంతో, అవన్నీ నాకు అనవసరం సీత, అసలు నిన్ను హైదరాబాద్ తీసుకొచ్చే తప్పు చేశాను. పాడు ఉద్యోగం, ట్రాన్స్ఫర్ లేకపోయినా బాగుండని మేరీ అనడంతో సీత అసహనంగా ఆవిడ వైపే చూసి, అసలు నువ్వేనా అమ్మా ఇలా మాట్లాడుతుంది? ఎప్పుడు పక్కన లేని వాళ్ళు కనపడినా సరే హెల్ప్ చేద్దామని అనేది నువ్వేనా ఈరోజు ఇలా మాట్లాడుతోందని బాధగా అడగటంతో, అవును నేనే ఇలా మాట్లాడుతున్నాను. ఇవన్నీ నువ్వు ఒక మాట చెప్పు సీత, కనీ పెంచిన నా కోసం వీళ్ళిద్దరిని వదిలేసి వస్తావా లేదా? ఏదో వారం రోజుల పరిచయం కోసం ఇన్నాళ్ళు ఉన్న నన్ను దూరం చేసుకుంటావా అని పీక మీద కత్తి పెట్టినట్లుగా మేరీ అడగటంతో ఇద్దరు పిల్లల్ని గట్టిగా పట్టుకున్న సీత, అమ్మ నాకు మీరు ముగ్గురు కావాలి, ప్లీజ్ అర్థం చేసుకో, ఎందుకో తెలియదు వీళ్ళని నేను వదులుకోలేకపోతున్నాను అని చెప్పింది సీత. ఎందుకు అని అడుగుతున్నాను అని మేరీ కోపంగా అడగటంతో, నువ్వెంత అడిగినా కూడా నా దగ్గర మాత్రం సమాధానం అయితే లేదు, నువ్వెంత ముఖ్యమో నాకు ఈ ఇద్దరు పిల్లలు కూడా అంతే ముఖ్యమని సీత ఖచ్చితంగా చెప్పేసరికి మేరీ అక్కడే తలకొట్టుకుంటూ, సీత ప్లీజ్ అమ్మని అర్థం చేసుకో, నువ్వు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోదాం పదా అని కోపంగా చెప్పడం మానేసి రిక్వెస్టింగ్ని స్టార్ట్ చేసింది మేరీ. సరే అలాగే నీతో పాటు వస్తాను, కానీ ఎందుకు నువ్వు ఇక్కడ వద్దంటున్నావు, నాకు ఒక రీజన్ కావాలి కదా అని సీత అడగటంతో, అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను అని అంటూ ఇంకా ఏం చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితిలో గుండె పట్టుకొని కింద పడిపోయింది మేరీ. సరిగ్గా వారం రోజుల తర్వాత సీత ఆఫీస్కి ఆ వారం పాటు కూడా లీవ్ పెట్టేయడంతో అయాన్ ఆమెకి ఈజీగా అప్రూవల్ ఇచ్చేశాడు. దాంతో ఆఫీస్ గురించి టెన్షన్స్ అన్నీ వదిలేసి మైల్డ్ హార్ట్ స్ట్రోక్ వచ్చిన తన తల్లి మేరీని చూసుకునే పనిలో పడిపోయింది మన సీత.
కానీ ఆమె ఈ వారంలోనే చిక్కి సగమైపోయింది. మొహంలో అసలు కళనేదే లేదు. తిందాం అని ప్లేట్లో అన్నం వడ్డించుకుంటున్నా కూడా అందులో ఆదిత్య, ఆద్య ముఖాలే కనపడడంతో ఆమెకి అన్నం కూడా సహించడం లేదు. బెడ్ మీద ఉన్న మేరీ సీతని చూస్తూ బాధపడి కళ్ళకు చేయటం పెట్టుకుని కళ్ళు మూసుకుంది. నన్ను క్షమించు సీతని మాత్రమే అనుకున్న మేరీ అలాగే నిద్రలోకి జారుకుంటే అప్పటికే పిల్లల్ని చూసి వారమైన సీత వాళ్ళ మీద బెంగ పెట్టుకుంటూ తన హెల్త్ని పూర్తిగా పాడు చేసుకొని విపరీతమైన తలనొప్పి తెచ్చుకుంది. కానీ ఆమె హెల్త్ మీద సీత కొంచెం కూడా బాధ్యత లేకపోవడంతో మేరీని చూసుకుంటూ అలాగే గడిపేస్తున్న రోజులు ఈ వారం మరో మూడు రోజుల తర్వాత తమ ఇంటి తలుపులు తెరుచుకోవడంతో వచ్చింది ఎవరా అన్నట్లుగా చూసింది సీత. డోర్లో అభి ఇంకా మార్తాండ కనిపించడంతో అభి ఎవరో గుర్తుపట్టిన సీత పక్కనున్న ముసలోడిని, I mean సీతకి వాడెవడో ఎంత క్రూరుడో తెలియదు కాబట్టి ఆ ముసలాయనకి వయసు రీత్యా రెస్పెక్ట్నిస్తూ లోపలికి రమ్మని ఇన్వైట్ చేసింది. వాళ్ళు వచ్చి సోఫాలో కూర్చుంటూ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పిలువమ్మా, మాట్లాడాలని చెప్పడంతో చిన్న చిన్నగా అడుగులు వేస్తూ ఉన్న మేరీ తన రూమ్లో నుంచి బయటకు వచ్చి ఎవరండి మీరు అని అంటూ ఎదురుగా ఉన్న వాళ్ళని వినయంగా అడిగింది. మేము ఎవరో ముందు ముందు మీకే తెలుస్తుందిలేండి, ఇప్పుడైతే మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మేము మాట్లాడటానికి వచ్చామని మార్తాండ మేరీతో అంటాడు. మేరీ చెప్పండి, ఏం మాట్లాడాలి మీరు నాతోటి అని అడిగింది. దాంతో ముసలోడు ఇంకా ఆలస్యం చేస్తే మంచిది కాదని అనుకుంటూ, ఈ అబ్బాయి పేరు అభి, నా మనవడు. నెల రోజుల కిందట మీ అమ్మాయి సీతనేదో ఫంక్షన్లో చూసి ఇష్టపడ్డాడు. అందుకే వాడి ఇష్టానికి విలువనిచ్చి మీ కూతురుతో పెళ్లి చేద్దామని మీతో మాట్లాడడానికి వచ్చామని చెప్పి అంతటి వరకు ఆగి ఉన్నా కూడా మేరీ కొంచెం ఆలోచించేదే అనుకుంటా. కానీ మాలాంటి వాళ్ళు మీ ఇంటికి దిగివచ్చి మరీ అడుగుతున్నారంటే ఒప్పుకోకపోవడం అనేది అసాధ్యం లేమ్మా. అసలే ఒంటరి ఆడదాని అనుకుంటా, కొంచెం చూసుకొని మంచి నిర్ణయం తీసుకొని మార్తాండ చెప్పేసరికి ఆయనకి పొగరు కొంచెం నచ్చలేదు మేరీకి. కానీ ఇటు అభి మాత్రం మార్తాండను వదిలిపెట్టి మేరీ వైపే చాలా సిన్సియర్గా చూస్తూ, నిజమంటే నాకు సీత మొదటి చూపులోనే చాలా బాగా నచ్చేసింది. ఆ తర్వాత ఆమె నడవడిక, అలవాట్లు, క్యారెక్టర్ నన్ను ఇంప్రెస్ చేస్తాయి. అందుకే తననే పెళ్లి చేసుకోవాలని అనిపించి తనకి ప్రపోజ్ చేయకుండా డైరెక్ట్గా పెళ్లి కోసమే మా తాతయ్యని మీ ఇంటికి తీసుకుని వచ్చామని చెప్పడంతో మేరీ అభి ఫేస్ని చూస్తూ ఆలోచనలో పడింది. అబ్బాయిని చూస్తుంటే మంచోడిలాగానే ఉన్నాడు కానీ అని అనుకుంటూ సీత వైపే చూసింది మేరీ. తన చుట్టూ ఏం జరుగుతుందో తెలియని సీత వాళ్ళు చెప్పిన ప్రపోజల్కి ఏం మాట్లాడాలో కూడా ఆమెకి ఏమీ అర్థం కావడం లేదు. మేరీ ఆలోచనలో ఉందని గమనించిన అభి, చూడండి ఆంటీ, నేనేం సరదాగా లేదా ఇంకోటో ఇంకోటో అనుకొని ఇతన్ని పెళ్లి చేసుకుందామని అనుకోవటం లేదు. నా మనస్ఫూర్తిగా నేను తనతో నిండు నూరేళ్ళు బ్రతకాలనుకుంటున్నానని అభి ఇంకొంచెం మంచిగా రిక్వెస్ట్ చేసేసరికి మేరీ కొంచెం టైము బాబు, ఆలోచించుకొని చెప్తానని చెప్పింది. కానీ అక్కడ ఉన్న మార్తాండ ముసలోడు మాత్రం ఇతన్ని పైనుంచి కింద వరకే స్కాన్ చేస్తూ తను సీతని జానకినా అని తన ముసలి బుర్ర చించడం మొదలుపెట్టాడు.
కట్టు బొట్టు కొంచెం జానకికి దగ్గరలానే ఉంది. పోలికలు మాత్రం ఇక మొత్తం జానకిది. నిజంగా ఆ రోజు జ్వాల చెప్పిన దాని ప్రకారం అది లోయలో పడి పీస్ పీస్ అయిపోయి బూడిదైపోయి ఉంటుంది తప్ప ఎలా సజీవంగా బ్రతికొస్తుందా? కానీ ఏమో, సూర్యదేవర కుటుంబం దీన్ని చూడకముందే అభికి ఇచ్చి తనని పెళ్లి చేసేస్తే ఒకవేళ అది నిజంగా జానకి అని తెలిసినా కూడా అప్పుడు ఇంకా కుళ్ళి కుళ్ళి చస్తారు వాళ్ళు అని అనుకుంటూ మరో దుర్బుద్ధితో ఇక ఇదేనమ్మా నీకు చెప్పేది, ఒంటరి ఆడదానిగా కూతురికి పెళ్లి చేయడం నీకు అంత సులభం కాకపోవచ్చు. కాబట్టి కోరి వచ్చిన అవకాశం మీ ఇంటి గడప తొక్కింది, ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకో అని చెప్పి మార్తాండ మాట్లాడడం అయిపోయినట్టు బయటికి వెళ్ళిపోతే ఇంకా ఇంకా షాక్లోనే ఉన్న సీత దగ్గరికి వెళ్ళిన అభి, ప్లీజ్ సీత, నిన్ను లైఫ్ లాంగ్ నేను చాలా బాగా చూసుకుంటానని అతను అనడంతో షాక్ నుంచి బయటకు వస్తూ సూటిగా అభి వైపే చూసి, నువ్వు అనుకున్నట్టు నేను పిల్లని కాదు, పిల్లల తల్లిని, అయినా నన్ను చేసుకుంటావని చెప్పింది. దాంతో అభి సీత వైపు షాకింగ్గా చూస్తే ముందర వెళ్తున్న మార్తాండ ముసలి చెవులు ఆ మాటలు విని నిక్కబొడుచుకున్నాయి. ఇక్కడ అయోధ్యలో మాత్రం ఇంకో పది రోజుల్లో ముహూర్తం ఫిక్స్ చేసిన కశ్యప్ మానసీల పెళ్లికి హడావిడి జరుగుతోంది. ఇంకో మూడు రోజుల్లోనే చిన్నశాస్త్రి చెప్పిన ముహూర్తం ఉండడంతో అయిష్టంగానే పెళ్లి పనులు స్టార్ట్ చేసుకున్నాడు కశ్యప్. అతనికి ఆ పెళ్ళి నచ్చలేదు అని అనడం కాదు, కానీ తన ప్రాణ స్నేహితుడు, రక్త సంబంధం కాకపోయినా కూడా ఆత్మీయ బంధం అయిన జానకి తన పక్కన లేకుండా తను పెళ్లి చేసుకోవడం కశ్యప్కి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. కానీ ఆ రోజు చిన్న శాస్త్రి మరీ మరీ చెప్పారు కాబట్టి ఇక తప్పక తల ఊపాడు కశ్యప్. అజిత్ ఇంకా అయాన్లు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్నే చేస్తూ పెళ్లి పనులు కూడా చూసుకుంటూ ఉన్నారు. మరీ గ్రాండ్గా కాకుండా అలాగని మరీ సింపుల్గా కాకుండా కాస్త క్లోజ్డ్ అండ్ ఫ్రెండ్స్ బిజినెస్ సర్కిల్ల మధ్య కశ్యప్ పెళ్లి చేయాలని నిశ్చయించారు వాళ్ళందరూ. ఎవరో తర్వాత చెప్తాను. పెళ్లి కొడుకు కాబట్టి అతనికి ఒక పది రోజులు వర్క్ ఆపేసిన పుణ్యమా అని తన రూమ్ విండో దగ్గర అలా నిలబడి బయటకే చూస్తూ ఉన్నాడు శూన్యంలోకి కశ్యప్. అతని భుజం మీద చెయ్యి వేసింది మాన్సి. కశ్యప్ అని మాన్సి పిలవటంతో అతను ఊ అని మాత్రమే జవాబిచ్చాడు. నీకు నిజంగా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోవాలనిపిస్తేనే చేసుకుందాం. ఎలా నువ్వు అన్నయ్య వదినల కోసం మూడీగా ఉంటూ నన్ను ఇంకా బాధ పెట్టకు. కాసేపు ఇలాగే ఇంకో రెండు మూడేళ్ళు కాదు పది సంవత్సరాలైనా కూడా పెళ్ళి అవ్వకపోయినా కూడా నిన్ను చూస్తూ బ్రతికేస్తాను నేను. దానికోసం నువ్వు ఇలా ఉండటం అస్సలు బాలేదని మాన్సి గట్టిగా ఏడవటంతో ఆమెను దగ్గరకు తీసుకున్న కశ్యప్, ఏడవకు, నా లైఫ్లో జరగబోతున్న second and biggest moment of life ఇది, మళ్ళీ మళ్ళీ రాదు. నేను నిన్ను friend bottom of my heart ఎప్పుడో యాక్సెప్ట్ చేసేసాను. జస్ట్ తాళి మాత్రమే కట్టలేదురా, నువ్వు అనుకున్నట్లుగా ఏం లేదు. కానీ అభి ఇంకా జానకి నా పక్కన లేరు అన్న బాధ అలాగే ఉండిపోయిందని కశ్యప్ కూడా బాధగా మనసుతో చెప్తూ ఉంటే ఆమె కన్నీళ్ళు తుడుచుకొని, చూడరా నువ్వు ఇలా ఉండకు, అన్నయ్యకి నువ్వు ఏడవటం డల్గా ఉండటం అస్సలు నచ్చదు, చూస్తూ ఉండు మన పెళ్ళికి ఖచ్చితంగా వస్తారని మానసి ఆనంద బాష్పాలతో చెప్తూ ఉంటే నిజంగానే అని ఆశగా అడిగాడు కశ్యప్. హా, ఎందుకు రారు, ఖచ్చితంగా వస్తారు, మనల్ని బ్లెస్ చేస్తారు, చూస్తూ ఉండు అని కశ్యప్తో నవ్వించి కాస్త టిఫిన్ తినిపించి వెళ్ళిపోయింది మాన్సి. హాల్లో వర్క్ చేసుకుంటూనే పెళ్లి పనులు కాల్స్ కూడా మేనేజ్ చేస్తున్న అజిత్ దగ్గరికి వెళ్ళాడు అయాన్. అన్నయ్య అని అతను పిలిస్తే ఏంటి, ఏమన్నా కావాలా అని అడిగాడు అజిత్. లేదు, మండపం డెకరేషన్ సెట్టింగ్స్ అన్నీ సెట్ చేసేసాను, ఇంకా ఇన్విటేషన్స్ మన షేర్ హోల్డర్స్ ఇంకా బిజినెస్ ఫ్రెండ్స్ అందరికీ వెళ్ళిపోయాయి అని అయాన్ చెప్తే మరి ఏఆర్ అంటూ అడిగాడు అజిత్. అతనికి కూడా అందరితో పాటు ఇన్విటేషన్ వెళ్ళిందన్నయ్య, కానీ మన సీత మన ఎంప్లాయీగా ఎలా పిలవాలి, తనని టెన్ డేస్గా లీవ్ తీసుకుంది కదా, ఫోన్ చేసినా కూడా పెద్దగా మాట్లాడట్లేదు అని తనని కూడా పెళ్ళికి పిలుద్దామని అయాన్ అంటే ఒక లుక్ ఇచ్చాడు అజిత్ అయాన్ వైపు. మేబీ ఆ చూపుకు అర్థం మనం పిలిచినా పిలవకపోయినా తను వస్తుందేమో అన్న ఎక్స్ప్రెషన్ కూడా కావచ్చు. మనం పిలవకపోయినా తను వస్తుందో రాదో అది అవుట్ ఆఫ్, కానీ పిలవాల్సిన బాధ్యత మనది అంటూ ఇంటికి పెళ్లి కార్డు పట్టుకొని బయలుదేరిన అయాన్కి Abhi weds Sita wedding invitation అనే కార్డు రిటర్న్ రావడంతో నొసలు ముడిపడింది అజిత్కి, చెయ్యి బిగుసుకుంది. సీత, మీ మ్యారేజ్ ఫిక్స్ అయిందా? దట్టు ఈ ఫైవ్ డేస్లోనే, అంటే ఫైవ్ డేస్ ముందు కూడా నాతో మాట్లాడావు, బట్ నీ పెళ్ళి అని ఏమీ చెప్పలేదు కదా అని అయాన్ అడగటంతో మాట్లాడే ఛాన్స్ ఇవ్వనే ఇవ్వకుండా మంచి సంబంధం వచ్చింది బాబు, అబ్బాయి చాలా మంచోడు, అందుకే నేనే ఒప్పుకున్నానని మేరీ అడ్డు తగిలి చెప్పడంతో ఏం చేయలేని పరిస్థితి అజిత్ ఇంకా అయాన్లది. ముహూర్తం ఎప్పుడా అని చూసిన అయాన్కి కశ్యప్ మానసీల పెళ్లి ముహూర్తం కంటే ఒక రెండు గంటల ముందే ఉన్న ముహూర్తంతో అయితే పెళ్ళికి రాలేవా అని అడిగాడు. కానీ అజిత్ అయాన్ చేయి పట్టుకొని ఆపేస్తూ ఇంకేం క్వశ్చన్ చేయొద్దని చెప్పి కార్డు మీరు ఎంప్లాయ్ కాదు, మా ఇంట్లో మనిషిలా కలిసిపోయారు సీతగారు, మీకు వీలుంటే ఖచ్చితంగా రండి, మీరు అన్నయ్యలా అనుకుంటున్న కశ్యప్ పెళ్ళికి రండి అని చెప్తూ మేరీ వైపు చూసి నిర్ణయం తీసుకునే ముందు ఇంకోసారి ఆలోచించండి ఆంటీ అని చెప్పేసి వెళ్ళిపోయాడు అజిత్. తన వెడ్డింగ్ కార్డుతో పాటు కశ్యప్ది కూడా చూసుకుంటున్న సీతకి రెండు రోజుల ముందు ఏం జరిగిందో గిర్రున కళ్ళ ముందు మెదిలింది. మీరు అనుకుంటున్నట్టు నేనేం పిల్లని కాదు, పిల్లల తల్లిని, నాకు ఇద్దరు పిల్లలున్నారని సీత చెప్పడంతో మేరీకి కోపం వచ్చి ఆమె జబ్బ పట్టుకొని వెనక్కి లాగి మీరు తప్పుగా అనుకోకండి బాబు అని చెప్పింది. అప్పటికే అభి మీద పాజిటివ్ ఫీలింగ్ ఉండడంతో అభి ఏం అర్థం కాక చూస్తూ ఉంటే మీరు అనుకున్నట్లు ఏం కాదు అని చెప్పి ఆద్య ఇంకా ఆదిత్యని సీత ఎలా దగ్గరికి తీసుకుందో చెప్పిన మేరీ అందుకే తను అలా మాట్లాడింది, మీరు మరోలా అనుకోకండి బాబు అని అంది మేరీ. కథ కొనసాగుతుంది. మరి ఈ అభితో సీతకి పెళ్ళైతే మరి ఏఆర్ పరిస్థితి ఏంటి? మరి అభిరామ్ అంటే ఏఆరా లేక ఈ అభినా? మరోపక్క కశ్యపి మానసుల పెళ్ళి జరుగుతుందంటారా? అసలు అభి జానకి పిల్లలు వీళ్ళు నలుగురు ఏఆర్ సీత ఆ ఇద్దరు పిల్లలేనా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.